ఈ మధ్యకాలంలో మనం సనాతన ధర్మం అనే మాటను ఎక్కువగా వింటున్నాం. కొందరేమో సనాతన ధర్మాన్ని కాపాడుకుంటాం అంటారు, ఇంకొందరేమో సనాతన ధర్మాన్ని కూకటి వేళ్లతో సహా పెకిలించి వేస్తామంటారు. అసలు సనాతన ధర్మం అంటే ఏమిటి? ఆ ధర్మం ఏ మతం వాళ్ళు పాటించాలి? అసలు ఎందుకు పాటించాలి? కొందరు రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు ఈ సనాతన ధర్మంపై ఎందుకు విమర్శలు చేస్తున్నారు? సనాతన ధర్మానికి మంచి చేస్తున్నామన్న పేరుతో వందల ఏళ్ల క్రితమే దానిని నాశనం చేయాలని ప్రయత్నించిన వాళ్ళెవరు? మొదలైన విషయాల గురించి ఈరోజు మనం చెప్పుకుందాం. ఈ వీడియో చేయడానికి మరో ప్రధాన కారణం కూడా ఉంది. మనందరికీ కూడా మన మతాన్ని, ధర్మాన్ని అవహేళన చేసేవారిని చూస్తే చెప్పలేనంత కోపం వచ్చేస్తుంటుంది. కానీ అవతలి వాళ్ళు బాగా వాదించగలిగే వాళ్ళు, తిమ్మిని బమ్మి చేసి మాట్లాడేవాళ్ళు అయితే వారి ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేక కొందరు నీళ్లు నములుతూ ఉంటారు. సనాతన ధర్మం గురించి కనీస అవగాహనైనా ఉంటే అటువంటి వాదనల్ని తిప్పికొట్టవచ్చు. నిజానికి సనాతన ధర్మం అంటే అర్థం తెలియనంత మాత్రాన ఎవరూ ఈ ధర్మానికి చెందినవారు కాకుండా పోరు. మన జీవన విధానంలోనే ఆ ధర్మం అంతర్లీనంగా ఉంది. కానీ మన ధర్మం గురించి తప్పుగా మాట్లాడేవారికి సమాధానం చెప్పడానికి మీకు ప్రామాణికమైన విషయాల గురించి కొంతైనా అవగాహన ఉండుండాలి. అందుకోసమే ఈ వీడియో. అసలు ధర్మం అంటే ఏమిటి? ధరతి లోకానితి ధర్మః, లోకాలను ధరించున్నది కనుక ధర్మం. అంటే ధర్మం ఆధారంగానే ఈ లోకం నడుస్తోంది. అలానే ధ్రియతేవా జనైరితి ధర్మః అనేది మరో వ్యుత్పత్తి. జనుల చేత చేయబడేది కనుక అది ధర్మం. అంటే ఈ లోకం సవ్యంగా నడవడానికి ప్రతి వ్యక్తి కూడా కొన్ని కొన్ని ధర్మాలను పాటించాలన్నమాట. గురువులను గౌరవిస్తూ శ్రద్ధతో పాఠాలు నేర్చుకోవడం విద్యార్థి ధర్మం. తన శిష్యులను ఉన్నతమైన వ్యక్తులుగా తీర్చిదిద్దడం ఆచార్య ధర్మం. యజమాని అప్పగించిన పనిని సరైన రీతిలో పూర్తి చేయడం ఉద్యోగి ధర్మం. ప్రజలను కన్నబిడ్డలులా కాపాడుకుంటూ వారి బాగోగులు చూసుకోవడం రాజధర్మం. అలానే ఇంట్లో భర్తగా, తండ్రిగా భర్తృధర్మాన్ని, పితృధర్మాన్ని పాటించిన వ్యక్తి కార్యాలయానికి వెళ్ళినప్పుడు ఉద్యోగ ధర్మాన్ని పాటించాలి. అలానే పెద్దలను గౌరవించడం, పండుగలు జరుపుకోవడం, అన్నదానాలు చేయడం మొదలైనవన్నీ కూడా మన ధర్మంలో భాగమే. ఇవన్నీ కూడా సామాన్య ధర్మాలు. అలానే కొన్ని విశేష ధర్మాలు ఉంటాయి. అవి కాలాన్ని బట్టి, ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటాయి.
ఒక్కో ప్రాంతంలో ఒక్కొక్కలా ఉండే ఆచారాలు, సంప్రదాయాలు ఇవన్నీ కూడా అటువంటి విశేష ధర్మాలలో భాగమే. యుగ ధర్మాలలో కూడా ఇటువంటి భేదమే ఉంటుంది. అయితే దేశకాలమాన పరిస్థితులతో సంబంధం లేకుండా ఏ యుగం వారికైనా, ఏ ప్రాంతం వారికైనా, ఏ మతం వారికైనా శ్రేయస్సును, సుఖాన్ని, సంతోషాన్ని కలిగించగలిగేది ఒక్కటే ఉంది. అదే Sanatana Dharma. సదాభవః సదాతనః సనాతనః. నాశనం లేకుండా శాశ్వతంగా ఎల్లప్పుడూ ఉండేదానికి సనాతనము అని పేరు. అటువంటి సనాతనంగా ఉండే ధర్మానికి సనాతన ధర్మమని పేరు. అది సర్వకాల సర్వావస్థల యందు ప్రతి మనిషి పాటించవలసినటువంటి ధర్మం. ఇందులో మత ప్రసక్తి కానీ కుల ప్రసక్తి కానీ లేనే లేదు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అంటుంది తైత్రీయోపనిషత్తులోని శిక్షావల్లి భాగం. జన్మనిచ్చిన తల్లిని, పెంచి పోషించే తండ్రిని, విద్యాబుద్ధులు చెప్పే గురువుని, చివరకు నీ వద్దకు చెప్పా పెట్టకుండా సహాయార్థిగా వచ్చిన వ్యక్తిని కూడా దైవంగా చూడమని ఉపనిషత్తులు మనకు సనాతనంగా ధర్మ ప్రబోధం చేస్తున్నాయి. ఇటువంటి ఆలోచనా దృక్పథాన్ని పెంపొందించేదే Sanatana Dharma. ఈ సనాతన ధర్మానికి సంబంధించిన ఎన్నో విషయాలు మన చరిత్రలైన రామాయణ భారతాల్లో మరెన్నో కనబడతాయి. సీతాదేవిని వెతకడానికి హనుమంతుల వారు సముద్రంపై నుండి ఆకాశ మార్గాన వెడుతుంటారు. అప్పుడు సముద్రుడి ఆనతిపై మహాపర్వతమైన మైనాకుడు పైకి లేస్తాడు. ఆంజనేయునితో తనపై కాసేపు విశ్రమించి తన ఆతిథ్యం స్వీకరించి వెళ్ళమంటాడు. అందుకు కారణాలున్నాయి. సముద్రుడికి అంతకు చాలా కాలం క్రితమే రాముడి పూర్వీకులైన సగరకుమారుడు ఎంతో ఉపకారం చేశారు. అలానే మైనాకుడికి ఆంజనేయుని తండ్రి అయిన వాయుదేవుడు కూడా ఉపకారం చేశాడు. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకునే ఎంతో అభిమానంతో మైనాకుడు ఆంజనేయునికి ఆతిథ్యం ఇవ్వాలనుకుంటాడు. ఆ సమయంలో ఆ మైనాకుడు హనుమంతుడితో కృతేచ ప్రతికర్తవ్యం ఏష ధర్మ సనాతనః అంటాడు. ఉపకారం చేసిన వారికి ప్రత్యుపకారం చేయాలి, ఇది సనాతన ధర్మము అని ఆ వాక్యానికి అర్థం. ఏష ధర్మ సనాతనః అంటే ఇది సనాతన ధర్మము అని అర్థం. అంటే మనకు మేలు చేసిన వారిని మనం ఎప్పటికీ మరిచిపోకూడదని, తిరిగి మనం కూడా వారికి ప్రత్యుపకారం చేయాలని మనకు రామాయణం ప్రబోధిస్తుంది. ఇది సనాతనంగా వస్తున్న ధర్మమని కూడా నొక్కి వక్కాణిస్తోంది. ఈ మాటలు సుందరకాండ మొదటి సర్గలో నూట పద్నాలుగవ శ్లోకంలో ఉన్నాయి. అలానే సనాతన ధర్మాన్ని విడిచిపెట్టిన వాళ్ళు ఎలా నాశనం అవుతారో భారతంలో కౌరవులను చూస్తే తెలుస్తుంది. మహాసాధ్వి అయిన ద్రౌపదీదేవిని దుష్టుడైన దుశ్శాసనుడు సభలోనికి ఈడ్చుకు వచ్చినప్పుడు ఆమె దుఃఖిస్తూ ధర్మ్యాం స్త్రియాం సభాం పూర్వే న నయంతీతి నహశ్రుతం స నష్టః కౌరవేయేషు ఏష ధర్మ సనాతనః అంటుంది.
ఒక స్త్రీని ఇలా సభలోకి ఈడ్చుకురావడం ఇదివరకెప్పుడూ వినలేదు. స్త్రీలను గౌరవించడమనే సనాతన ధర్మాన్ని ఈ కౌరవులు నాశనం చేస్తున్నారు అంటూ ఆక్రోశిస్తుంది. అంటే స్త్రీని గౌరవించడం అనాదిగా వస్తున్నటువంటి సనాతన ధర్మమని ద్రౌపదీదేవి స్పష్టంగా చెబుతోంది. అటువంటి ధర్మాన్ని తప్పి హేయంగా ప్రవర్తించారు కనుకనే ఆ కౌరవులంతా అలా నీచమైన మరణాన్ని పొందారు. మనుస్మృతిలో కూడా మనువు సనాతన ధర్మం గురించి చెబుతూ సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ నబ్రూయాత్ సత్యమప్రియం ప్రియంచ నానృతం బ్రూయాత్ ఏష ధర్మ సనాతనః అంటాడు. అంటే సత్యం బ్రూయాత్ సత్యాన్నే మాట్లాడాలి, ప్రియం బ్రూయాత్ ప్రియంగానే మాట్లాడాలి, నబ్రూయాత్ సత్యమప్రియం ఒకవేళ అవతలి వారికి హాని చేస్తుంది అనిపిస్తే ఆ సత్యాన్ని అలా నేరుగా పలుకకూడదు. ప్రియంచ నానృతం బ్రూయాత్ అవతలి వారి ఆనందం కోసమైనా మన ఆనందం కోసమైనా సరే అసత్యం అన్నది ఎప్పుడూ చెప్పకూడదు. ఏష ధర్మ సనాతనః, ఇది మన సనాతన ధర్మం. ఇవి మనుధర్మశాస్త్రం నాలుగవ ప్రకరణం నూట ముప్పై ఎనిమిదవ శ్లోకంలో మనువు చెప్పినటువంటి మాటలు. అలానే ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః ఎత్రైతాస్తు న పూజ్యంతే సర్వస్తత్రా ఫలాః క్రియాః అని కూడా అన్నాడు. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు ఆనందతాండవం చేస్తారట. అంతేకాదు, ఎక్కడ స్త్రీలను గౌరవించరో అక్కడ కార్యాలన్నీ నిష్ఫలం అయ్యి అనర్థాలు సంభవిస్తాయట. ఈ మాటలు మనుధర్మశాస్త్రం మూడవ ప్రకరణం యాభై ఆరవ శ్లోకంలో ఉన్నాయి. అంటే స్త్రీలను గౌరవించడం మన సనాతన ధర్మంలో ఒక భాగం. ఇక నీతి బోధ చేయడంలో అద్భుతమైన గ్రంథం పంచతంత్రం. ఆ పంచతంత్రంలో నాలుగవ తంత్రమైన లబ్ధ ప్రణాశంలో సింహం నక్కపిల్ల కథలో కూడా ఈ సనాతన ధర్మ ప్రస్తావన వస్తుంది. ఆ కథలో ఆడసింహం తన భర్త అయిన మగసింహంతో అకృత్యం నైవ కర్తవ్యం ప్రాణత్యాగేపి సంస్థితే నచకృత్యం పరిత్యాజ్యం ఏష ధర్మ సనాతనః అంటుంది. ప్రాణం పోయే పరిస్థితి వచ్చినా సరే తప్పుడు పని మాత్రం చేయకూడదు. అలానే ప్రాణం పోతుందని తెలిసినా సరే చేయవలసినటువంటి మంచి పనిని చేయకుండా మాత్రం ఉండకూడదు. ఇది సనాతన ధర్మం అన్నది ఆ శ్లోకానికి భావం. అంటే ప్రాణం పోయినా చెడు చేయవద్దని, ప్రాణం పోతుందని తెలిసిన మంచి చేయకుండా ఉండవద్దని మనకు మన సనాతన ధర్మం ప్రబోధిస్తుంది. అలానే ఆంధ్ర మహాభారతం శాంతి పర్వంలో తిక్కన గారు పరమధర్మమైనటువంటి సనాతన ధర్మం అంటే ఏమిటో చెబుతూ, ఒరులేయవి యొనరించిన నరవర అప్రియము తన మనంబునకగు దానురులకు నవి సేయకునికి పరాయణము పరమధర్మ పదములకెల్లన్ అంటారు.
భీష్ముడు ధర్మరాజుకు చెప్పినటువంటి విషయం ఇది. అవతలి వాళ్ళు నీతో ఎలా ప్రవర్తిస్తే నీకు బాధ కలుగుతుందో అలా నువ్వు అవతలి వారితో ఎన్నటికీ ప్రవర్తించకు. ఇదే అన్ని ధర్మాలలోకెల్లా గొప్ప ధర్మం అంటాడు. అంటే అవతలి వారికి బాధ కలిగించేలా మాట్లాడటం కానీ ప్రవర్తించడం కానీ చేయవద్దని, అవతలి వారి కోణంలో కూడా ఆలోచించడం అందరూ నేర్చుకోవాలని, అదే ధర్మాలలోకెల్లా గొప్ప ధర్మమని Sanatana Dharma మనకు ప్రబోధిస్తుంది. అంటే తల్లిని, తండ్రిని, గురువుని, తోటివారిని గౌరవించమని మన Sanatana Dharma చెబుతోంది. అబద్ధం ఆడవద్దని, నువ్వు నిజం చెప్పేటప్పుడు కూడా అవతలి వారి ప్రాణాలకు ప్రమాదం కలగకుండా చూసుకోమని మన Sanatana Dharma చెబుతోంది. స్త్రీలను గౌరవించమని, ఎట్టి పరిస్థితుల్లోనూ వారిని అవమానించవద్దని మన Sanatana Dharma ప్రబోధిస్తుంది. ప్రాణం పోయే పరిస్థితి వచ్చినా సరే తప్పుడు పని మాత్రం చేయవద్దని, ప్రాణం పోతుందని తెలిసిన మంచి పని చేయడం మాత్రం మానవద్దని మన Sanatana Dharma ప్రబోధిస్తోంది. సాటి మనిషిని ఆదరించమని, నీకు ఎటువంటి పనులు బాధ కలిగిస్తాయో అటువంటి పనులు అవతలి వారి విషయంలో చేయవద్దని మనకు మన Sanatana Dharma చెబుతోంది. మనం ఈ వీడియో మొదట్లో చెప్పుకున్న సామాన్య ధర్మాలన్నింటికీ కూడా ఈ సనాతన ధర్మమే ఆధారం. వ్యక్తి, కుటుంబం, సమాజం సంతోషంగా ఉండాలంటే ఎలా ప్రవర్తించాలో చెప్పేదే Sanatana Dharma. అందరూ సోదరభావంతో కలిసిమెలిసి జీవించాలని మన Sanatana Dharma ప్రబోధిస్తుంది. లోకా సమస్తా సుఖినో భవంతు అంటూ కులమతాలకు అతీతంగా లోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ సుఖంగా ఉండాలని కోరుకున్నటువంటి మరొక ధర్మం ఈ భూమిపై వేరొకటి ఉందా? అటువంటి సనాతన ధర్మాన్ని కూకటి వేళ్లతో సహా పెకిలించి వేస్తామని వేదికలెక్కి ప్రసంగిస్తున్న వాళ్ళ ఆంతర్యం ఏమిటి? సమాజాన్ని విచ్ఛిన్నం చేయడం, మత కల్లోలాలను ప్రేరేపించడం తప్ప వారు సాధించేదేముంది? నిజానికి సనాతన ధర్మంపై జరుగుతున్న ఈ దాడి ఎప్పటిది కాదు. మన ధర్మంపై అభిమానం అనే ముసుగు వేసుకుని మనల్ని వంచించిన వాళ్ళు చాలామందే ఉన్నారు. అటువంటి వారిలో అత్యంత ప్రసిద్ధుడైన మాక్స్ ముల్లర్ కూడా ఒకడు. మన వేదవాంగ్మయాన్ని ఆంగ్లంలోకి అనువదించి భారతీయులకు మహోపకారం చేసిన వాడిగా అతన్ని కీర్తిస్తుంటారు. కానీ ఆ అనువాదాల వెనుక మాక్స్ ముల్లర్ ఉద్దేశ్యం గురించి తెలియాలంటే అతను తన భార్యకు, మిత్రుడైనటువంటి బారన్ బన్సెన్కు, ఆనాటి బ్రిటిష్ ఇండియా ప్రధాన కార్యదర్శి డ్యూక్ ఆఫ్ ఆర్గిల్కు వ్రాసినటువంటి లేఖలు తప్పకుండా చదవాలి. భారతదేశాన్ని పూర్తిగా క్రైస్తవ దేశంగా మార్చాలన్నది తన ఆశయంగా అతడు సుస్పష్టంగా తన లేఖల్లో పేర్కొన్నాడు. డ్యూక్ ఆఫ్ ఆర్గిల్కి వ్రాసినటువంటి లేఖలో అయితే భారతీయుల ప్రాచీన మతం ఇక అంతరించిపోక తప్పదని, ఈ సమయంలో మన క్రైస్తవ మతం ఇక్కడ తిష్ట వెయ్యకపోతే మనదే తప్పు అవుతుందని, కనుక క్రైస్తవ మత వ్యాప్తికి ప్రయత్నాలు మొదలవ్వాలని వ్రాశాడు. తాను చేస్తున్నటువంటి ఈ సంస్కృత అనువాదాలన్నీ ఆ కార్యక్రమానికి ఎంతగానో ఉపయోగపడతాయన్నది అతగాని ఉద్దేశ్యం.
అంతేకాదు, ఈ భారతీయుల మతం కంటే తమ క్రైస్తవ మతమే సర్వోత్కృష్టమైనదని అతను స్పష్టంగా అనేక చోట్ల చెప్పుకున్నాడు కూడా. ఇదంతా పద్దెనిమిది వందల యాభైలలో జరిగినటువంటి విషయం. అంటే సుమారు నూట డెబ్భై ఐదు సంవత్సరాల క్రితమే భారతీయులకు మంచి చేస్తున్నామన్న పేరుతో ఈ నయవంచన జరిగిందన్నమాట. ఈ మాక్స్ ముల్లర్ కంటే కాస్తంత ముందువాడు మోనియర్ విలియమ్స్. సంస్కృతం ఇంగ్లీషు డిక్షనరీ తయారు చేసిన ఇతగాడిని సంస్కృత భాషాభిమానిగా చాలామంది భావిస్తుంటారు. కానీ అతను ఆ డిక్షనరీ ముందు మాటలో ఒక విషయం స్పష్టం చేశాడు. ఈస్ట్ ఇండియా కంపెనీకి చెందిన జోసెఫ్ బోడెన్ అనే ఒక సంపన్న క్రైస్తవుడు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో సంస్కృతాచార్య పీఠాన్ని నెలకొల్పాడు. అతడు ఆ పీఠం కోసం చాలా పెద్ద మొత్తంలో ధనాన్ని విరాళంగా ఇచ్చాడు. అందుకు కారణాన్ని ఆ బోడెన్ పద్దెనిమిది వందల పదకొండులో వ్రాసినటువంటి తన వీలునామాలో స్పష్టంగా పేర్కొన్నాడు. తన లక్ష్యం క్రైస్తవ మత గ్రంథాలను సంస్కృతంలోకి అనువదింపచేసి భారతీయులందరినీ క్రైస్తవులుగా మార్చడమేనట. ఆ పని జరగాలంటే ఇంగ్లీషు, సంస్కృతం నిఘంటువులు, వ్యాకరణ పుస్తకాల అవసరం చాలా ఉంది. ఆ బోడెన్ లక్ష్యాన్ని నెరవేర్చడం కోసమే తాను ఈ డిక్షనరీని తయారు చేస్తున్నానని స్వయంగా మోనియర్ విలియమ్సే వ్రాశాడు. బోడెన్ సంస్కృతాచార్య పీఠానికి మోనియర్ విలియమ్స్ రెండవ అధ్యక్షుడు కూడా. ఇది ఆ మోనియర్ విలియమ్స్ సంస్కృతాభిమానం వెనుక ఉన్నటువంటి అసలు కారణం. ఇక వీరందరికంటే కూడా ఘనుడు నాలుగు వందల ఏళ్ల క్రితం వాడైన రాబర్ట్ డి నోబిలీ. ఈ ఇటలీ దేశస్థుడు భారతీయుల్ని క్రైస్తవంలోకి మార్చడం ఎలా అన్న విషయం మీద చాలా పరిశోధనే చేశాడు. భారతీయులకు దైవం, ధర్మం నిత్య జీవితంతో పెనవేసుకునే ఉంటాయి. మన వేషధారణ, ఆచార వ్యవహారాలు అన్నీ కూడా ధర్మ సంబంధంగానే ఉంటాయి. అందుకే మనల్ని మభ్యపెట్టాలంటే అటువంటి వేషధారణే అవసరం అనుకున్నాడు నోబిలీ. సంస్కృతంతో పాటు తమిళం, తెలుగు నేర్చుకున్నాడు. గుండు చేయించుకుని కాషాయం కట్టాడు, జంధ్యం వేశాడు, తత్వబోధక స్వామిగా పేరు మార్చుకున్నాడు. తాను రోమ్ నగరానికి చెందినటువంటి బ్రాహ్మణుణ్ణంటూ ప్రాంతీయ భాషల్లో మాట్లాడుతూ మన ఆచార వ్యవహారాల ముసుగులో క్రైస్తవాన్ని బోధించడం మొదలుపెట్టాడు. అలా భారతదేశంలో క్రైస్తవ మత వ్యాప్తికి బీజం వేశాడు. ఈనాటి ఎందరో మత ప్రచారకులకు అతడి పేరు తెలియకపోయినా అతడి విధానాలే ఆదర్శంగా మారాయి. ఇలా మనల్ని మన ధర్మం నుండి దూరంగా తీసుకువెళ్ళడానికి వందల సంవత్సరాలుగా ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. అంతకుముందు మొఘల్ సామ్రాజ్యంలో కూడా హిందువులపై అనేక దారుణాలు చోటు చేసుకున్నాయి. మనపై ఎన్నో అకృత్యాలు సాగించిన అక్బర్ వంటి వారిని ఉదార పురుషులంటూ చరిత్ర పాఠాలలో చదువుకుంటున్నాం. మన పాఠ్యపుస్తకాలలో చరిత్ర పేజీలన్నీ కూడా బాబర్, జహంగీర్, అక్బర్, షాజహాన్, ఔరంగజేబు ఇలా పరాయి పాలకుల కథలతోనే నిండిపోయాయి. మన విక్రమార్కుడు, చంద్రగుప్తుడు, శ్రీకృష్ణదేవరాయలు, ఛత్రపతి శివాజీ, రాజరాజ చోళుడు మొదలైన గొప్ప గొప్ప పరిపాలకులకు పేజీలు కాదు కదా, పేరాలు కూడా కేటాయించడం లేదు. అసలు విక్రమార్కుడు అనే రాజు లేనే లేడని పాశ్చాత్య చరిత్రకారులు తమ ఊహలపై నిర్ధారణ చేశారు. వారి మత గ్రంథం ప్రకారం ఈ సృష్టి మొదలై ఆరు వేల సంవత్సరాలు మాత్రమే అయ్యింది. అందుకే కోట్ల సంవత్సరాల మానవ చరిత్రను ఈ ఆరు వేల సంవత్సరాలలో ఇరికించడానికి అనేక ప్రయత్నాలు చేశారు, ఇంకా చేస్తూనే ఉన్నారు. మన పురాణాలు తప్పన్నారు, రాముడు కృష్ణుడు లేరన్నారు, భారతీయులకు నాగరికత నేర్పిందే మేమన్నారు. ఆర్యులు ద్రవిడులు అనే ఒక కపట సిద్ధాంతాన్ని తీసుకొచ్చి మన భారతీయుల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేశారు. వారి ప్రయత్నాలకు భారతీయుల్లోని కుహనా లౌకికవాదులు కూడా వంతపాడారు. చివరకు ఈ పరిస్థితి భారతీయుల్లో అధిక సంఖ్యాకులను అయోమయంలోనికి నెట్టేసింది. పాఠ్యపుస్తకాలే ప్రామాణికం అనుకోవడం వల్ల అసలు చరిత్ర మరుగున పడిపోయింది. ప్రతి కాలంలోనూ కొందరు మూర్ఖుల వల్ల దుర్మార్గమైనటువంటి ఆచార వ్యవహారాలు బయలుదేరుతూనే ఉంటాయి. వాటిని ఆ పైకాలంలో Sanatana Dharma యొక్క బలంతో కొందరు సత్పురుషులు నిర్మూలిస్తూ ఉంటారు. ఇది ఒక నిరంతర ప్రక్రియ. ఇది కేవలం మన దేశానికే సంబంధించింది కాదు. ప్రతి దేశంలోనూ ఇటువంటి వికృతమైన పోకడలు ఉంటూనే ఉన్నాయి. మన పూర్వయుగాలలో కూడా దుర్మార్గత్వానికి లోటేమీ లేదు. కృతయుగంలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుంటే త్రేతాయుగంలో రావణాసురుడున్నాడు. ద్వాపరంలో కౌరవులు, శిశుపాలుడు, జరాసంధుడు, కంసుడు వంటి దుర్మార్గులు ఉండనే ఉన్నారు. వారి అకృత్యాల నుండి ప్రజలను రక్షించడానికి, సనాతన ధర్మాన్ని కాపాడడానికి భగవానుడు అవతరిస్తూనే ఉన్నాడు. కానీ దుష్టత్వాన్ని నిర్మూలించిన ఆ సనాతన ధర్మానికే తిరిగి ఆ దుష్టత్వాన్ని ఆపాదించడానికి పాశ్చాత్యులతో పాటు మన కుహనా లౌకికవాదులు కూడా ఉవ్విళ్ళూరుతుంటారు. మనకు నాగరికత లేదన్నారు. అత్యంత హేయమైన బలవంతపు సతీ సహగమనం మన సనాతన ధర్మంలో భాగమన్నారు. అలా అయితే మన సనాతన ధర్మానికి ఆయువు పట్టులైన రామాయణ భారతాలలో ఆ సతీ సహగమనం ఎందుకు కనిపించదు? దశరథ మహారాజు మరణిస్తే ఆయన రాణుల్లో ఒక్కరైనా సహగమనం చేశారా? పోనీ భీష్ముడి తండ్రి అయిన శంతనుడు మరణిస్తే ఆయన భార్య సత్యవతి సహగమనం చేసిందే? విచిత్రవీర్యుడు మరణిస్తే అంబికా అంబాలికలు సహగమనం చేశారా? లేదుగా. అభిమన్యుడు మరణించాక ఉత్తర, అర్జునుడు మరణించాక సుభద్ర కూడా సహగమనాలు చేయలేదే. మాద్రి మాత్రమే ఎందుకు సహగమనం చేసింది? తన భర్త తనతో రతికేళి జరిపితే మరణిస్తాడని తెలుసు కూడా తప్పని పరిస్థితుల్లో అతనితో కలిసింది. ఆ కారణంగానే పాండురాజు మరణించాడు. తన భర్త యొక్క చావుకి తానే కారణమయ్యానన్న బాధతోనే ఆమె భర్తతో కలిసి సహగమనం చేసింది. ఆమె చేసిన దానిలో ప్రేమ బాధ ఉన్నాయే కాని ఆచారం సంప్రదాయం లేవే.
ఆ మాటకొస్తే రాముని తాతగారైన అజమహారాజు తన భార్య ఇందుమతీదేవి మరణిస్తే ఆమె మీద ప్రేమతో నిద్రాహారాలు మాని కృంగి కృషించి తన ప్రాణాలు పోయేలా చేసుకున్నాడు. అదేమన్నా ఆచారమా? కాదే, ప్రేమ. భార్యాభర్తల అనురాగ తీవ్రతలో వాళ్ళు ఆ ఎడబాటును సహించలేక తీసుకున్నటువంటి వ్యక్తిగత నిర్ణయాలవి. అలానే పోనీ ఈ కలియుగంలో సతీ సహగమనం ఉందా అంటే ఆదిశంకరాచార్యుల వారి తల్లి ఆర్యాంబ తన భర్త శివగురువు మరణిస్తే సహగమనం చేసిందే? లేదుగా. ఛత్రపతి శివాజీ తల్లి జిజియాబాయి చేసిందే? లేదుగా. మరెక్కడిది సహగమనం? నిజానికి సుమారు వెయ్యేళ్ల క్రితమే ప్రారంభమైన విదేశీయులైన తురుష్కుల ఆక్రమణలు, అకృత్యాలు మన భారతీయ స్త్రీలను ఈ సహగమనం వైపుగా నడిపించాయి. మానాలు పోగొట్టి ప్రాణాలు తీసే ఆ విదేశీయుల నుండి సుఖవంతంగా మరణించడానికి మన భారతీయ వనితలు ఈ మార్గాన్ని ఎంచుకోక తప్పలేదు. తమ కళ్ళ ముందే తమ భర్తలు పిల్లలు వధించబడడం చూసినటువంటి వాళ్ళు తాము కూడా ఆ విదేశీ మోకల అకృత్యాలకు బలై మరణించడం కంటే ఇలా సహగమనం చేసి మరణించడమే మేలనుకున్నారు. ఈ మాటలకు చారిత్రక ఆధారాలు ఎన్నో ఉన్నాయి. అలానే అస్పృశ్యత అన్నది కూడా కొన్ని వందల సంవత్సరాల క్రితం మాత్రమే మొదలైనటువంటి ఒక జాడ్యం. ఏ సమాజంలోనూ ఉండకూడనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి జాడ్యం ఈ అస్పృశ్యత. మన రామాయణంలో కానీ భారతంలో కానీ ఎక్కడా ఈ అస్పృశ్యత అన్నది కనబడదు. పైగా ధర్మవ్యాధుడనే మాంసం అమ్ముకునే వ్యక్తి కౌశికుడనే బ్రాహ్మణునికి ధర్మం బోధించినట్టుగా మహాభారతం అరణ్యపర్వం చెబుతోంది. చాతుర్వర్ణ్యాం మయా సృష్టం గుణకర్మ విభాగశః అంటూ నేను సృష్టించినవి నాలుగే వర్ణాలని సాక్షాత్తు భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్మే చెప్పినప్పుడు ఇక అస్పృశ్యులనే పంచమకులం సనాతన ధర్మంలో ఎక్కడుంది? ఈ అస్పృశ్యత అనే జాడ్యం మధ్యలో ఎక్కడో మొదలయ్యింది. బ్రిటిషర్లు మనల్ని విభజించు పాలించు అనే సిద్ధాంతంలో భాగంగా ఈ జాడ్యం మరింత బలపడేలా చేశారు. మన మధ్యనే వైరుధ్యాలు పుట్టించారు. వృత్తుల ఆధారంగా వర్ధిల్లిన వర్ణ వ్యవస్థ బదులు వృత్తులతో సంబంధం లేని కుల వ్యవస్థను తీసుకువచ్చారు. భారతీయులలో అస్పృశ్యత అనేది అనాదిగా ఉంది అని ప్రచారం చేసినటువంటి బ్రిటిషర్లు తాము జయించిన దేశాల నుండి బానిసలుగా తీసుకుపోయిన వారిని వారి హక్కులను హరించి వారిపై ఎన్ని అకృత్యాలు జరిపారో చరిత్రలో స్పష్టంగా నమోదయ్యే ఉంది. అలానే భారతదేశానికి మాటిమాటికి నీతులు బోధించే అమెరికా నల్ల జాతీయులపై ఎంతటి దారుణమైన అకృత్యాలకు ఒడిగట్టిందో, వారిని అస్పృశ్యులుగా ఎంత హీనంగా చూసిందో చరిత్ర పుటల్లో నిక్షిప్తమయ్యే ఉంది. అమెరికన్ అయినటువంటి అలెక్స్ హేలీ వ్రాసినటువంటి the roots అనే పుస్తకం చదివితే పాశ్చాత్య దేశాలలో అస్పృశ్యతకు బానిసత్వానికి సంబంధించినటువంటి ఆనాటి భయంకరమైన పరిస్థితులు కళ్లకు కడతాయి.
అస్పృశ్యత అన్నది ఏ దేశంలోనూ ఏ కాలంలోనూ ఉండకూడని ఒక దుర్మార్గపు వ్యవస్థ. అటువంటి వ్యవస్థను సమూలంగా నాశనం చేయాలంటే లోకా సమస్త సుఖినో భవంతు అంటూ ప్రపంచంలో మనుషులే కాదు, చెట్లు, చేమలు, పశువులు, పక్షులు కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకున్న Sanatana Dharma వల్లే సాధ్యమవుతుంది. నీ తల్లిదండ్రుల్ని, గురువుల్ని పూజించడం, స్త్రీలను గౌరవించడం, తోటివారిని ఆదరించడం, తప్పు పని చేయకుండా ఉండటం, మంచి పనిని ప్రాణం పోయినా సరే చేయడం, ఇవన్నీ Sanatana Dharmam అయినప్పుడు ఈ సనాతన ధర్మాన్ని నాశనం చేసి ఏం సాధిస్తారు? Sanatana Dharmam వర్ధిల్లితే దుర్మార్గత్వానికి మనుగడ ఉండదు. అందుకే ఇంచుమించు రెండు వేల సంవత్సరాలకు అటూ ఇటుగా పుట్టినటువంటి కొన్ని కొత్త మతాలను అడ్డుపెట్టుకుని వాటి ఆసరాతో సనాతన ధర్మాన్ని నిర్మూలించడానికి వందల ఏళ్లుగా ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. నిజానికి ఇతర మతాలలో కూడా ఎందరో ఉత్తములున్నారు. Sir Arthur Cotton, C P Brown వంటి వ్యక్తులు మన తెలుగు నేలకు, భాషకు ఎంతో సేవ చేశారు. వారు చేసిన పనుల్లో మంచి చేయాలన్న ఆలోచనే తప్ప మతవ్యాప్తి చేయాలన్న ఉద్దేశ్యం మచ్చుకైనా కనబడదు. అలానే అబ్దుల్ కలాం గారి వంటి మహనీయుణ్ణి తలచుకుంటే మనం అప్రయత్నంగానే మనస్సులోనే ఆయనకు నమస్కరించుకుంటాం. కనుక ప్రతి మతంలోనూ మహాత్ములుంటారు. తమ పనులు తాము చేసుకుంటూ తాము నమ్మిన దైవాన్ని తాము పూజించుకునే సామాన్యులు కూడా ఎందరో ఉంటారు. మతాలు వేరైనా వారంతా మనకు సోదరుల వంటి వారే. వారితో మనం ఎప్పుడు ఆదరభావంతోనే మెలగాలి. ఆయా మతాలను అడ్డుపెట్టుకొని మన సనాతన ధర్మంపై దాడి చేసేవారి విషయంలోనే మనం అప్రమత్తంగా ఉండాలి. ఎంతోమంది సనాతన ధర్మవీరులు తమ ప్రాణాలకు కూడా తెగించి మన ధర్మాన్ని నిలబెట్టడానికి నిరంతరం ప్రయత్నిస్తూనే ఉన్నారు. అయినా ప్రస్తుతం ఉన్నటువంటి ఈ విషమ పరిస్థితుల్లో ఆ ధర్మవీరుల సంఖ్య సరిపోదు. ప్రతి హిందువు తనకు సాధ్యమైన స్థాయిలో ధర్మం కోసం పాటుపడాలి. సామాజిక మాధ్యమాలు, పత్రికలు, రాజకీయ వ్యవస్థలు, అధికార యంత్రాంగాలు మొదలైన వాటి ద్వారా ధర్మాన్ని రక్షించడానికి ప్రతి ఒక్కరూ తమ తమ స్థాయిలలో ప్రయత్నించాలి. ధర్మాన్ని రక్షించడం అంటే మనం మన ధర్మాన్ని ఆచరించడమే. రామాయణ భారతాలు చదివితే మనిషి సుఖంగా సంతోషంగా ఎలా జీవించవచ్చో తెలుస్తుంది. ఎటువంటి పనులు చేస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయో కూడా మనకు ఆ ఇతిహాసాలు బోధిస్తాయి. అలానే భగవద్గీత కంటే గొప్పదైనటువంటి వ్యక్తిత్వ వికాస గ్రంథం లేనే లేదు. క్లైబ్యం మాస్మక మహాపార్థ నైతత్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట పరంతప అంటాడు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీత సాంఖ్యయోగంలో.
ఏమీ చేతగాని వాడిగా దీనుడిగా ఉండకు, అది నీకు తగదు. హృదయ దౌర్బల్యం నీచమైంది, దానిని విడిచిపెట్టి శత్రువుల్ని జయించగలిగే ఓ వీరుడా, ఇక యుద్ధానికి లే అంటూ అర్జునుడికి కర్తవ్య బోధ చేశాడు. ఆ ఉద్బోధ కేవలం అర్జునుడికి మాత్రమే కాదు, మనందరికీ కూడా. మన సనాతన ధర్మం వర్ధిల్లాలి. హిందువుల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తున్న శక్తుల నుండి మనల్ని మనం కాపాడుకోవాలి. అన్ని మతాలు సామరస్యపూర్వకంగా సౌభ్రాతృత్వంతో జీవనం సాగించాలంటే సనాతన ధర్మాన్ని గౌరవించాలి, ఆచరించాలి. మనిషిని మనిషిగా గౌరవించడమే సనాతన ధర్మం. తోటివాడికి సహాయపడటమే సనాతన ధర్మం. తాను సుఖంగా ఉంటూ పది మందికి సుఖ సంతోషాలు కలిగేలా చేయడమే సనాతన ధర్మం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు double nine four nine one two one five double four నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ రాజన్ PTSK. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.